హైదరాబాద్ గచ్చిబౌలిలో గన్ ఫైరింగ్ కలకలం రేపింది. మోస్ట్ వాంటెడ్ గజదొంగ బత్తుల ప్రభాకర్ పోలీసులపై కాల్పులు జరిపాడు. పబ్లో ఉన్న ప్రభాకర్ను అరెస్టు చేసేందుకు ప్రయత్నిస్తుండగా కాల్పులకు తెగబడ్డాడు. 2 రౌండ్ల కాల్పులు జరపడంతో కానిస్టేబుల్ వెంకటరెడ్డి బౌన్సర్కు బుల్లెట్ గాయాలయ్యాయి. తప్పించుకునేందుకు ప్రయత్నించిన దొంగను అతి కష్టం మీద అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. చిత్తూరు జిల్లాకి చెందిన 26 ఏళ్ల ప్రభాకర్పై తెలుగు రాష్ట్రాల్లో 83 కేసులున్నాయి. 2020లో మొదటిసారి విశాఖలో అరెస్టైన ప్రభాకర్ 2022లో పోలీసుల నుంచి తప్పించుకుని అప్పటి నుంచి పరారీలో ఉన్నాడు. పక్కా సమాచారంతో ప్రిజం పబ్కి వచ్చారు పోలీసులు. ప్రభాకర్ను ట్రాక్ చేస్తూ అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించారు. దాంతో పోలీసులపైకి కాల్పులు జరిపాడు ప్రభాకర్. దొంగను నిలువరించే ప్రయత్నంలో కానిస్టేబుల్ వెంకటరెడ్డి బౌన్సర్కు బుల్లెట్ గాయాలు అయ్యాయి. కాల్పులతో పబ్లో ఉన్న వాళ్ళంతా భయభ్రాంతులకు గురయ్యారు. ప్రభాకర్ నుంచి 2 తుపాకులు, 20 రౌండ్ల బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. హైదరాబాద్లోని ప్రిజం పబ్ కాల్పుల ఘటన తర్వాత విజయవాడ పోలీసులు అలర్ట్ అయ్యారు. విజయవాడ పోలీసులు హైదరాబాద్కు బయలుదేరారు. ప్రభాకర్ ప్రస్తుతం హైదరాబాద్ పోలీసుల అదుపులో ఉన్నాడు. గత ఏడాది పడమట పిఎస్ పరిధిలోని ఇంజనీరింగ్ కాలేజీలో దోపిడీ చేసిన ఘటనలో బత్తుల ప్రభాకర్పై కేసు నమోదైంది.